నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం తుమ్మలపల్లి యురేనియం. ఇది ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా కావచ్చు, అటు తర్వాత భారతదేశ వ్యాప్తంగా కావచ్చు, యురేనియం అనేది పులివెందులలో ప్రతిష్టాత్మకంగా మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి పులివెందుల తుమ్మలపల్లె ఏరియాలో యురేనియం ప్రాజెక్టును చేపట్టారు. ఆ యురేనియం ప్రాజెక్టు సంబంధించి తుమ్మలపల్లె ప్రాజెక్టులో ఉన్నటువంటి యురేనియం సంబంధించి సిఐ గారు ఈ నెల 30వ తేదీ పదవీ విరమణ పొందుతారు. అందులో భాగంగా ఆయన యురేనియంలో పనిచేసిన సేవలు, ఆయన గత కాల పరిస్థితులు సార్ చెప్పండి సార్.
సార్, నేను బిఎస్ఎఫ్లో 1984లో భర్తీ అయ్యాను. ఢిల్లీలో 10 years చేశాను. చేసిన తర్వాత కన్వర్ట్ స్టేట్ గవర్నమెంట్కి వచ్చాను. వచ్చి స్టెప్ హెడ్ కానిస్టేబుల్ నుంచి ఎస్ఐ, ఎస్ఐ నుంచి ఇన్స్పెక్టర్ వరకు వస్తూ తిరుమలలో 8 years చేశాను. అక్కడి నుంచి సిఏ ప్రమోషన్ వేసుకొని విజయవాడ పోయాను. విజయవాడ నుంచి మళ్ళీ యురేనియంకి వచ్చాను. యురేనియంలో 2 years నుంచి పనిచేస్తున్నాను. ఇక్కడ యురేనియంలో మంచి డ్యూటీస్ అందిస్తూ ఇక్కడ మంచి సేవలు అందిస్తూ మన హుసేనయ్య సార్ ఉన్నారు మనకు డిఎస్పీ గారు, వాళ్ళ ఆధ్వర్యంలో డ్యూటీ చేస్తున్నాం సార్. మనం ఇక్కడ 150 మంది సిబ్బంది ఉన్నారు. 3 షిఫ్ట్ డ్యూటీ చేసుకుంటూ యురేనియంను ఎల్లవేళలా కాపాడుకుంటూ దానికి క్రమశిక్షణతో సేవలు అందిస్తున్నాం సార్ మేము ఇక్కడ.
సార్ ఇప్పుడు ఖలీల్ సదాగర్ గారు ఉన్నారు కదా, ఆయన అధికార యురేనియంలో అధికార ఇది పరిస్థితి చెప్పండి సార్.
సార్ సార్ ఇది మేము వచ్చి 2 years అయిపోయాయి సార్. ఖలీల్ సార్ వచ్చేసి మంచి ఎక్సలెంట్ పర్సన్ సార్. ఇక్కడ మంచి డిసిప్లిన్గా ఉండి ఇక్కడ యురేనియంకు ఎస్ఎంఎస్లో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు సార్. సార్ వయసు రీత్యా ఆయన రిటైర్మెంట్ అయ్యి ఆయన స్వగ్రామానికి ఏమి పోయినట్టున్నారు సార్. అంతా మంచిగా ఉన్నారు సార్. మాతో కూడా మంచిగా కోఆర్డినేట్గా ఉన్నారు, మంచిగా హెల్ప్ఫుల్గా ఉన్నారు సార్. మంచి ఆఫీసర్ సార్.
ఇప్పుడు యురేనియంలో 2 ఏళ్ళు పనిచేశారు కదా సార్, మీ సాటిస్ఫై యురేనియం కొంతమంది ఏమంటారంటే యురేనియంలో పనిచేసే కార్మికులకు, యురేనియంలో పనిచేసే వాళ్ళకి ఏదో వ్యక్తిగత అదే రోగాలు
సార్ సార్
ఏది చర్మ వ్యాధులు కావచ్చు, ఇంకొక రోగాలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు.
సార్ నేను 2 years నుంచి చేస్తున్నాను సార్ ఇక్కడ. ఎలాంటి అటువంటి ఏం రాలేదు సార్ మాకు. అక్కడే నీళ్లు తాగుతుంటాం, లోపలనే తిరుగుతుంటాం. ఎప్పుడు ముఖానికి కూడా మేము మాస్క్ కూడా వేసుకోలేదు. ఎలా నేను 24 hours duty చేస్తూ ఉంటాను. నైట్ చెకింగ్ చేస్తూ ఉంటాను, టైలింగ్ ప్లాంట్ చెకింగ్ చేస్తూ ఉంటాను. ఎప్పుడు మనకు 2 years అటువంటి ఏం మాకు కనబడలేదు సార్. అటువంటివి సాటిగా బాగున్నాం, ఆరోగ్యంగా ఉన్నాం, హెల్తీగా ఉన్నాం. మనకి ఇక్కడ ఫెసిలిటీస్ బాగున్నాయి సార్. మనకు బస్సులు కానీ మనకు వచ్చిపోయేదానికి మనకు గ్రౌండ్ ఉంది, పీటీ చేసుకునే దానికి, ప్రేయర్ చేసుకునే దానికి గ్రౌండ్ ఉంది, క్యాంటీన్ ఫెసిలిటీస్ ఉన్నాయి, మంచిగా ఉంది సార్. యురేనియంలో మంచి హెల్ప్ఫుల్ ఉంది సార్. ఆఫీసర్స్ కూడా జిఎం గారు ఉన్నారు మనకు, వాళ్ళు కూడా మంచి సపోర్ట్ చేస్తారు సార్ మాకు. ఎలా మాకు సపోర్ట్ చేస్తారు
సార్ మీరు రిటైర్డ్ అయిన తర్వాత మీ జీవిత విశ్రాంతి కాలం ఎట్లా సార్, ఎట్లా గడుపుతారు, ఏం కదా?
సార్ రిటైర్డ్ అయిన తర్వాత మా ఊరికి పోయి వ్యవసాయం చేస్తాం సార్. వ్యవసాయం చేస్తాం సార్.
వ్యవసాయం ఎక్కడ సార్ అది?
గుర్రంకొండ సార్, గుర్రంకొండ మండలం సంగసముద్ర గ్రామం.
గుర్రంకొండ.
దాదాపు మనం సెట్ చేసుకున్నాం సార్. 2 బోర్లు వేసాం. ఆల్రెడీ వ్యవసాయం స్టార్ట్ చేసేసాను. అక్కడ పోయి రైతుగా బ్రతకడం స్టార్ట్ చేస్తాను సార్ అక్కడ. అవును సార్.
ఇప్పుడు ఫంక్షన్ 30, ఈ నెల 30 సార్.
31 సార్.
అందులో భాగంగా నన్ను పులివెందులలో కలిశారు.
అందులో పులివెందులో కలిశాను. అనుకోకుండా మీరు ఇంటర్వ్యూ తీసుకోవడం, మీరు చేసుకోవడం మంచిగా ఉంది సార్ ఇది. Okay, helpful. Thank you, thank you,
చూశాగా నా Rama Rajyam channel నందు రిటైర్డ్ అవుతాడు సిఐ గారు, యురేనియంలో పనిచేసే సిఐ గారు.
thank you,
ఆయన స్థితిగతులు, ఆయన యురేనియంలో పనిచేసిన కాల పరిస్థితులు, అధికారులు, అటు తర్వాత అక్కడ పనిచేస్తున్న వాతావరణ స్థితిగతులు. 2 ఏళ్ల నుంచి పనిచేస్తూ ఉన్నా, ప్రశాంతంగా పనిచేసా, రిటైర్ అవుతున్నా, మళ్ళీ రైతు బాటలో నడుస్తూ ఉన్నా అనే సందేశం ఇచ్చారు. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగల కృష్ణయ్య. నమస్తే.
thank you.